ఇది వచ్చేసి మిల్క్ వైట్ అండి కలర్. అసలు చూసారు ఎంత క్లాసీగా ఉందో. నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తా. ఇది వచ్చేసి కాలర్ నెక్ తో వస్తుంది. షో బటన్స్ వచ్చినాయి. వైట్ బ్లాక్ కాంబినేషన్ అంటే ఎవర్ గ్రీన్. ఇంకోటి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి హ్యాండ్స్ దగ్గర మనకి అంతా కూడా ఎంబ్రాయిడరీ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అంటే లాకింగ్ సిస్టమ్ తో వస్తుంది. ఎంబ్రాయిడరీ కూడా మీకు పోదు అసలు. ఇంకొకటి వచ్చేసి ఇది సైడ్ కట్టే, సైడ్ కట్ రెగ్యులర్ కట్ కాదు, యాపిల్ కట్. అంతా కూడా థ్రెడ్ తో embroidery work with lining. Fabric లో షైనింగ్ ఉంటది, మనకి పట్టు ఫ్యాబ్రిక్ లాగా వస్తది, స్మూత్ గా ఉంటది. ఎక్సలెంట్ అండి బాబు. దుప్పట్టా, సారీ బోటం, బోటమ్ కూడా దీనికి లైనింగ్ వచ్చింది. కింద కింద కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, బోటమ్ కి లైనింగ్ వచ్చింది, చూడొచ్చు. ఫంక్షన్ కి ఇలాంటి వేసుకోవాలి, మంచి రాయల్ లుక్ వస్తుంది. ఎంబ్రాయిడరీ వర్క్ తో నెట్టెడ్ దుప్పట్టా. ఇలా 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 వన్ సైడ్, ఇవన్నీ వన్ సైడ్ వేసుకుంటేనే బాగుంటాయండి. ఫంక్షన్ లో ఈ డ్ర ఈ డ్రెస్ వేసుకున్న వాళ్ళే హైలైట్ అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు చూపు అలా ఉంటది. ఎందుకంటే collar neck, apple cut, colour combination కూడా. ఇదిగోండి అవుట్ లుక్ అనేది ఈ విధంగా ఉంటది. ఆ విధంగా దీనిలో సైజులు వచ్చేసి M, L, X L, double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి thirteen eighty one. Telangana Andhra sixty rupees, Karnataka seventy rupees, Tamil Nadu eighty rupees. Single తీసుకుంటే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. మంచి నెక్, బోట్ నెక్ లాగా వచ్చిందండి. షో బటన్ ఇచ్చారు, ఇక్కడ కట్ వచ్చింది. ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ వర్క్ అన్నమాట. హ్యాండ్ వర్క్, మిషన్ వర్క్ కాదు, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, క్లాసీగా ఉండాలి, హడావిడి లేకోకుండా అన్నప్పుడు ఇలాంటివి ప్రిఫర్ చేయండి. ఫంక్షన్ కూడా, బర్త్డే ఫంక్షన్ కానీ చిన్న చిన్న వాటికి చాలా బాగుంటుందండి. ఆఫీస్ వేర్ కూడా చాలా భలే ఉంటుంది. ఆఫీస్ లో మీకు చిన్న చిన్న ఫంక్షన్లు జరుగుతూ ఉంటాయి కదా, ఎందుకంటే సాఫ్ట్వేర్ కస్టమర్స్ ఎక్కువ ఉన్నారు మాకు బెంగళూరు దగ్గర కదా. ఇక్కడ వాళ్ళంతా బెంగళూరు, హైదరాబాద్ లో ఎక్కువ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళంతా ఎక్కువ వస్తారన్నమాట.
దుప్పట్టా కూడా చాలా గ్రాండ్ గా ఇచ్చారు. పెద్దోళ్ళు వేసుకునే ఇట్లా మన మనకులాగా పెళ్ళై పిల్లలు ఉన్న వాళ్ళు వేసుకున్నప్పుడు చాలా క్లాసీగా ఉంటుంది. హడావిడి లేకుండా చాలా గ్రాండ్ లుక్ వస్తది, చాలా అఫీషియల్ గా ఉంటాయి ఇలాంటివి వేసుకున్నప్పుడు. సైజులు వచ్చేసి M, L, X L, double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థర్టీ ఓన్లీ. దుపట్టా కూడా చూసారా, మొత్తం సిల్వర్ జరీ అంతా చుట్టూ, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉందండి బాబు. మన ఎవర్ గ్రీన్ క్లాత్ అనమాట, జార్జెట్ పట్టు ఫ్యాబ్రిక్, ఫుల్ షైనింగ్. కలర్ వచ్చేసి మనకి మెహందీ గ్రీన్, సూపర్ గా ఉంది. నెక్ దగ్గర అంతా కూడా ఎంబ్రాయిడరీ మిర్రర్ వర్క్ తో షో బటన్స్ వచ్చినాయి, చాలా బాగుంది. విత్ లైనింగ్ వస్తది, క్వాలిటీ లైనింగే ఉంటదండి. లైనింగ్ కూడా అన్ని కూడా మీకు హ్యాండ్స్ అనేది కూడా మళ్ళీ థ్రెడ్ తో ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వచ్చింది. ఇది వచ్చేసి బాటమ్. బాటమ్ కూడా ఇవి ఫ్రీగా వస్తాయండి, సైజులు కూడా డౌటే పడద్దు మీరు. Maroon red maroon red colour combination తో సూపర్ డబల్ కలర్ కాంబినేషన్ తో వచ్చిందండి. Maroon red mehndi green colour combination తో. ఇది సిల్క్ మొత్తం జరీతో వచ్చింది. ఇది కూడా సైడ్ మళ్ళీ లోపలంతా కూడా బూటీస్ ఉంది, అది కూడా జరీనే వీవింగ్, చాలా బాగుంది. ఫంక్షన్ వేర్ అన్నమాట ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ ఉంది కదా. దీనిలో సైజులు వచ్చేసి M, L, X L, double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. చూడండి ఫోటో ఎంత బాగుంది. ఫోర్ సైజులు అవైలబుల్ ఉన్నాయి. కలర్ క్లాత్ అన్ని కూడా గ్యారంటీ ఉంటాయి. ఈ క్లాత్ అసలు మీరు డౌటే పడొద్దు, ఎందుకంటే మనం already fabric two months back నుంచి ఈ క్లాత్ అనేది సేల్ చేస్తానే ఉన్నాం. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ. చాలా మంది సిఓడి ఉందా మేడం అను అని అడుగుతున్న వాళ్ళు కూడా ఉన్నారు నన్ను పర్సనల్ గా వాట్సాప్ చేసి కానీ ఫోన్ కాల్ చేసి కానీ. మోసం చేయాలి అని అంటే సిఓడి తీసుకున్న తర్వాత మోసం చేయకూడదండి. పేమెంట్ ఇచ్చాకే కదా వాడు మీకు పార్సిల్ ఇస్తాడు. ఆ పార్సిల్ లో నేను ఒక వంద రూపాయలది రెండు వందల రూపాయలు పెట్టి పంపించేస్తే మోసం చేయాలనే థాట్ వచ్చేవాడికి చాలా దిక్కుమాలిన థాట్లు అన్నీ వస్తాయి. జెన్యున్ గా ఇవ్వాలి.
మేడం మీరు అందరూ అనుకుంటున్నారు మోసం చేసి అనుకుంటున్నాను. నేను అనంతపురంలో నేను తిరిగినప్పుడు లేదా ఎక్కడికైనా వచ్చినప్పుడు మీరు నేను ఫేస్ టు ఫేస్ పడ్డాను అనుకోండి, చచ్చిపోవాలా బతకాలా నేను? మీరు డౌటే పెట్టుకోవద్దు. ప్రోడక్ట్ మీకు నచ్చింది అనుకుంటేనే వీడియో ఒకసారి క్లారిటీగా చూడండి, క్లాత్ గురించి మొత్తం చెప్తాను. నచ్చింది అనుకున్న తర్వాత స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో అవైలబుల్ గా ఉందా లేదా, ఉంది అన్న తర్వాత మాత్రమే nine three nine eight three four five eight five seven నెంబర్కి ఫోన్ పే చేయండి. మీరు పంపించిన కాడ నుంచి మీ ఇంటికి చేరే వరకు పూర్తి బాధ్యత నాదే. మీకు ఎటువంటి డౌట్ వద్దు, టెన్షనే పడవద్దు. ఎటువంటి ప్రోడక్ట్ అయితే చూపించానో అదే పంపిస్తా, ఇంకోటి పంపించను. ఇదేనండి ఈరోజు మీకు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.